మర్రి వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మర్రి తాడు వల్ల అన్ని ఉపయోగాలు ఉంటాయి. మళ్ళీ అందులోకి మర్రి తాడు అనేది ఉన్నది కదా, మర్రి తాడు వల్ల ఈ పోతాడు కళ్ళు అనేది కూడా చాలా ఉపయోగకరమైనటువంటి కళ్ళు ఇది. ఎప్పుడైనా మనం జీవితంలో ఏ తాడైనా సరే, ఏ కళ్ళైనా సరే మనం తాగదలుచుకుంటే మర్రి చెట్టు పుట్టినటువంటి తాడు ఉన్నదా, ఆ కళ్ళు తాడు మనం తాగితే ఎన్ని ఉపయోగాలు కలుగుతాయో మన పూర్వీకులు అడిగి తెలుసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ జనరేషన్కు తెలియకపోవచ్చు, కాకపోతే మన పూర్వీకులకు చాలా తెలుసు. మరల పుట్టినటువంటి తాటి చెట్టు కళ్ళు తాగితే ఎన్ని ఉపయోగాలు ఉంటాయి, ఆ కళ్ళు ఎటువంటి రుచి ఉంటుంది, దాన్ని తాగితే ఎన్ని లాభాలు అనేది మన పూర్వీకులు అడిగి తెలుసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం చెప్తే అరే వాడు కళ్ళు సేలు కావడానికి చెప్తాండు, వాడు ఇంకేదో చెప్తాండు అనేసి అనుకుంటాం. కానీ మన పూర్వీకులకు దానివల్ల లాభాలు ఉపయోగాలు.
तो पिसा रहना वर पिसा दियार से तो आसो र तो मा गिदा में ये बराबर काला मार हेटो तंदे।